అరే బామ రావే బామ బామ కాంచనమాల, బామ రావే బామో బామ కాంచనమాల. చెప్పదాను ఒక్క మాట చెవునందు పెట్టు. రమణమన కనుక దెబ్బ కొట్టినందుకు అది వేయింది వాళ్ళ పంటి. నేను రానయ్యా ఉంటే అదన్ను ఉండాలని నేనన్ను ఉండాలంటాంది. గొడ్డు రాని మొగ ఉలుత మాత్రం అనగాటువంటి నాకు పిల్లలు గారు, దాని నీడ నా మీద వారద్దు అంట. బామ బామ రావే బామ బామ కాంచనమాల, నా ఇంటి లోపల నువ్వు ఉండరాదు బావో.
అయ్యా నాదరావే ప్రాణనాద ప్రాణనాదో, ఎంత మాట వలికినవయ్యా ప్రాణనాదో. రమణమ్మ ఒక్క మాట అన్నది బామా, నువ్వు ఇంటి లోపల ఉండవద్దాట, నువ్వు గొడ్డు దానివి, గొడ్డు దాని నీడ దాని మీద వారితే అది కూడా గొడ్డు అవుతుంది అన్నది. ఇంట్లోకెళ్ళి ఎల్లగొట్టు అన్నదంటే
తెల్లారితే నీ ముఖం చూడొద్దట.
అయ్యా నిన్ను విడిచి పెట్టి నాదా ప్రాణనాదో, నాకు పెళ్ళైన కానంతలు ఏ ఒక్కనాడు ఏ ఊరికి పోలేదు, ఏ పల్లెకు పోలేదే నాదో. నా ఒద్దిరాజుల పట్టణం లోపల, నా తల్లిగారి ఊరు లోపల ఏడుగురు ఒద్దిరాజులు నా అన్నగాళ్ళు ఉన్నారు. కానీ ఏ ఒక్కనాడైనా అన్నా చెల్లెలకు అనుబంధమైన పండుగ గా రాఖీ పౌర్ణమి వచ్చిన నాడన్నా ఓవే బామా, నీ తల్లిగారింటికి వెళ్ళిపోయి నీ అన్నగాళ్లకు రాఖీలు కట్టి వాళ్ళు ఇచ్చేటి కట్నాలు పట్టుకొని రమ్మని ఒక్కనాడు నన్ను తోలకపోతివి. నన్ను తోడబుట్టి అన్నోళ్ళ సాదుకున్నావు, కడుపులో పుట్టిన కన్న బిడ్డోళ్ళ సాదుకున్నావయ్యా. ఇప్పుడు ఇంటి లోపల ఉండవద్దు, బయటికి వెళ్ళగొట్టు అంటుందంటే అయ్యా నువ్వెళ్ళ కొడితే నాదా ప్రాణనాదా, నేనైనా బ్రతకబోనే ప్రాణానాదా. నువ్వు వెళ్ళగొడితే నేను బ్రతకబోనయ్యా. నీ బంగారు ముఖం ఈ పాపకారి కళ్ళల్లో చూసుకోని నేను ఉండలేను నాదా. అందుకొరకే మన ఇంటి ముందు ప్రహారీ గోడ ఉన్నది నాదా. గా ప్రహారీ గోడకు 4 పడతలు కాపి 4 కమ్మలు కప్పి గా ప్రహారీ గోడకు శాయవాను దించుతనాదా. గా పందిరి ఎత్తే పందిరి కింద నీరుండి మీ ఇంటి సాగరదాని రీతు మీరు చేసిన బట్టలు విండేసుకొచ్చి మీ ఇల్లు వాకిలి మేడలు మిద్దలు శుద్ధి పెట్టి మీరు పన్న పక్కలెత్తి మీరు తిన్న కంచాలు కడుక్కొచ్చి నువ్వు కసిరికా అడిగి పోతంటేను, కసిరికా నుంచి ఇంటికి తంటేను, నీ బంగారు ముఖం ఈ పాపకారి కళ్ళతోడు చూసుకుంటున్నాదా. ఇవాళ నన్నెల్ల కొడితే రే బాయిల పడితే నా బాధ తప్పుతుంది నాదా, ఏ చెర్ల పడితే నా సెర తప్పాలే. నేను కొడుకుల కన్నదాన్ని కాపోతిని, బిడ్డల కన్నదాన్ని కాపోతిని. ఇప్పుడు నా పాపి గర్భాన ఒక్క కొడుకున్నా లేకపోతే ఒక్క బిడ్డున్నా, గా కొడుకు అడ్డం తిరిగి గా బిడ్డ అడ్డం తిరిగి మా అవ్వ నీకు ఏమి పాపం వేసింది, ఎందుకొరకు గట్టెల్ల కొడుతున్నామని నా కొడుకుంటే నా బిడ్డుంటే నిన్ను అడగపోవు నానయ్యా. ఇవాళ నా పాపి గర్భాన పుత్ర సంతాన ఫలము లేక నాదా నేనెళ్ళిపోవుడంటే నాతోని కాదు నాదా. నీ కాళ్ళ కాడ తల వంచుతన్నా, నీ కాళ్ళ కాడ నీ చేతిలో ఉన్నది వజ్రాల ఆయుధము చేత బట్టి నా తల నరికి నాదా ప్రాణానాదో, నా తల నరికి నా ప్రాణం తీసి సాదుకున్న చేతులతోటి నన్ను పొందబెడితేనే అయ్యా. ఓ నాదో నాదా, నీ చేతులార నన్ను చంపి నన్ను పొంద పెడితే నా సత్యదేవికి స్వర్గం దొరుకుతుంది కావచ్చు నాదా. నీ కాళ్ళ కాడ శిరం వంచుతన్న నా ప్రాణం తీయవే అయ్యా.
కాళ్ళ ముఖంగా మాత్రం నా మనసు జాలి గుండె కరిగిపోద్ది అనుకున్నా. ఎప్పటికీ ఏడుసుడే ఆడిదానా ఇంటి లోపల. 13 ఏళ్ళ బట్టి కనుకనే పెళ్ళి అయినాక ఏడాది కాను చేటు మొదలు పెట్టినావు. ఇక పిల్లలైతే లేరు, దేవుడా ఈ దేవుడా ఆ దేవుడా అని చెప్పి ఏడుచుకుంటూ ఏడుచుకుంటూ ఉన్నావు. ఎప్పటికీ నీరు గల్లదానా, ఎప్పటి నీళ్లు గారుడే. ఎద్దేడిచిన వ్యవసాయం ఆట, ఆడి చేసిన సంసారం ఎప్పుడు అభివృద్ధి కాదు. ఎప్పటికీ ఏడుచుడేనానే. నువ్వు ఉండు అవసరం లేదు. నా చిన్న భార్య చెప్పినట్టుగా నువ్వు ఉండద్దు. ఉంటే నిజమే నువ్వు గొడ్డుదాని తెల్లారులైతే నీ ముఖం చూడవలసి వస్తుంది. దానికి కూడా పిల్లలు గారు. అరే మంత్రులారా, దీన్ని మాత్రం దండమే దండ పెడదండలు కట్టి గొరగొర గొరగొర గుంజుకపోయి నడువుల్లోకి వెళ్ళి గుంజుకపోయి మాత్రం అనగా ఊరుకు దూరం అడవికి దగ్గర రంగురంగుల మాలు రంగు సురుటిల మాలు అక్కడ రంగురంగుల మాలు రంగు సురుటిల మాలు ఎక్కుటానికి దిగుటానికి తంటలు లేవు. నిచ్చెన పట్టుకపోయి దీన్ని మాత్రం నా మాల మీద ఎక్కించి రాంగ నిచ్చెన పట్టుకొని రాపోండిరా.
రాజు కాంచన చెప్పాడు కాబట్టి మంత్రి వాళ్ళు చూడవమ్మా. కాంచనమాల వేడిగా చనేనావో అయ్యో దొంగ కొట్టు పక్క కట్టినట్టు
కట్టినట్టు గంధరెక్కకు పక్కం కట్టినారా.
మాలు కిందికి తల్లినైనా మాలు కిందికి గుంజినారా.
అయ్యా
అయ్యో గొర్ర గొర్ర గుంజుకొని వెళ్ళిపోతా ఉన్నారేమో.
గుంజుకొని పోతా ఉన్నారేమో. గొరగొర గొరగొర గుంజుకొని పోతాంటే కనుక నీవి పడుకుంటూ లేసుకుంటూ పోతాంటే మోకాళ్ళు చేతులు కొట్టుకుపోతానే సిల్లాడు రక్తం సిల్లాడుతంటే మాల మీద ఉన్నారు. రమణమ్మ రాజు కాచన శీలమా రాజు గాతలని చూసుకుంటా కిల్ల కిల్ల నవ్వుతంటే ఆ తల్లి కనుక నీ వెడలేని కోపం వస్తుంది నాదా ఇవ్వాలా. దాన్ని చూసుకొని నా బ్రతుకు అర్వందం బ్రతుకు ఏత్తన్నావా? ఏడేళ్ళ పిల్లి కూనను వేసినట్టు, ఎత్తుకొల్ల సిపిని వేసినట్టు, మనం విడిసిన కోతిని వేసినట్టు, ఆగమ్మ పక్షిని వేసినట్టు కుక్కలు ఏం ప్రేయిస్తారు సన్నావు నా బ్రతుకు ఏత్తన్నావు నాదా నాదా. కానీ ఒక్క మాట, నన్ను ఎల్లగొడతాను, దానితోటి కాపురం వేసి కొడుకుల బిడ్డల గంటనంటున్నావు. కానీ కొడుకులే పుట్టినా బిడ్డలే పుట్టినా ఏడు వంకలతో పుట్టాలని చెప్పి సట్టి శాపన పెట్టింది కాంచనమాల. సట్టి శాపన పెట్టినప్పుడు కనుక మంత్రి వాళ్ళు గొరగొర గొరగొర గుంజుకుపోతూ ఉంటే అమ్మో ఓ తల్లులా నాదా కాంచనశీల రాజా, ఇవాళ కొత్తది గొర్రెల మడుగు పాతది బర్ల మడుగు అన్నట్టు ఏత్తివయ్యా. మరి నా బ్రతుకు అరవందం బతుకు చేసినావు, కానీ ఆనాటి మాటలేటు వాయనాదా, ఆనాటి బాసలేటు వాయనయ్యా, ఆనాటి ప్రేమలేటు వాయ. శరణు ఒరుగల్లు కోట శివశంభుని గుల్లా కాడ ఆశాబాసాలు ఎత్తివా. నాదా ఇక నేనెళ్ళిపోతా ఉన్నా, మన ప్రేమ దూరమాయే, మన పమలు దూరమాయేనా.
పోతా ఉన్నా.
శరణు ఒరగల్లు కోట శివశంభుని గుల్ల కాడ బాసా బాసాలు ఎత్తివా. నాదా నేను వీడానాని నేనెళ్ళిపోతా ఉన్నా, పాతమాలు బేజీకైతేనా. అలలా ఓ వెలిగే వెన్నెలమ్మ, చల్లాని జాబీలమ్మ, ఉరికేటి కుందేలమ్మ, ఆడేటి నెమలి తల్లిమా. అమ్మా నా భరత తోటి మీరు వెళ్ళిపోయింది అని మీరన్నా చెప్పాలేరు మా. అయ్యా కొయ్యబోయే అక్కల్లారా, మొయ్యబోయే అన్నల్లారా, చెట్టు తిరిగే రామా చిలక పువ్వాని కూసేటి ఓ కోయిలమ్మ నీవుమా. అమ్మా నా భరత తోటి మీరు వెళ్ళిపోయింది అని మీరన్నా చెప్పాలేరు మా. అలలా జాము పూసే కోడి పుంజ పాలు ఈగే పాసీలానే బాయిగాడి పంట పొలమా గంతులేసే లేగా దూడామా. అమ్మా నా భరత తోటి మీరు వెళ్ళిపోయింది అని మీరన్నా చెప్పాలేరు మా.
అయ్యో గొర్ర గొర్ర గుంజుకొని వెళ్ళిపోతా ఉన్నారేమో. మరి కాంచన వాళ్ళు గొర్ర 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 గుంజుకొని ఊరు దూరంగా వాడి దగ్గర రంగు రంగు వాళ్ళ రంగు మారువేడిగా తిన్ను మాలుకాడికి ఏడ వచ్చి మాలుకు నిచ్చెనేసాను. మరి మాలుకు నిచ్చెనేసి కాంచన మాలు మాలకిచ్చి మరి ఆ ఏనాడు మాత్రం మారు మీద ఉంచి ఇచ్చిన పట్టుకొని మంత్రి వాళ్ళు కాంచన వచ్చానా.
మాల మీద ఒంటరి అయిపోయింది కన్న తల్లి కలకల కలకల కన్నీరు తీస్తున్నదమ్మా. ఓ అమ్మా.
రాజ్యానికి రాజు కనుకనే మరి కచ్చరికాడికి పోయి రాజ్యం రాజు కాంచనశీల మహారాజు ఆగో లోగిళ్ళ వేడిగా చేడు. రమణమ్మ
ఓ నాదా ప్రాణేశ, ఓ మనం చూస్తే ఒక్కొక్కరి కళ్ళు బగ్గు అంటున్నాయి,
ఇవి ఉన్నది మన కథ. ఇక
ఒక్కొక్కరి కళ్ళు బగ్గు బగ్గు అంటున్నాయి మనం ఉక్కలు చూస్తా అంటే. నాదా ప్రాణేశ,
వాళ్ళ కళ్ళు మనతాయి, మనతే మనం ఏం చేస్తాం?
నువ్వు నీకు ఛాయ తింటావా? అన్నం తాగుతావా? ఛాయ తింటావా?
కాదురా
అన్నం తాగుతావా?
దాని మా అడరే చూడరు ఎంత ముద్దుకున్నదో.
గెల్లే గెల్లే కాదయ్యా, గెల్లే గెల్లే.
బడలు బడలు అని ఎత్తేస్తాను.
బిత్తిర్రయ్యా, బిత్తిర్దానికి బియ్యం ఎత్తే సిబ్బిలేక దెబ్బలైందట.
దానికే
ఇక దీనాసం దానికి ఆపద కమ్మలు తాగి మొగని పక్కలు ఉచ్చబోసిందయ్యా.
చలికాలం దినం గుండు పెట్టినట్టు చలి పెడితే ఎట్లా వేసిపోద్దిరా.
ఇది ఏడు కమ్మల గుడిసెలో ఉండేది. దీనికి ఇవ్వండి ఏం ఎరకనయ్యా, తీసుకొచ్చి బంగుళాలు ఉంచబడుతుంది.
ఆగో
ఎట్లయినా మంచిదే కానీ నేను పోరగాళ్ళ కన్ను కావాలరా వారి.
నువ్వు ఏం బాధపడకయ్యా, నీ పేరు నిలబెడతా, నీ మిసం నిలబెడతానయ్యా నేను.
అయ్యగాని కాడ ఉంటేగా నిలబెట్టేదాన్ని మీసాలు.
ఏంటి
మీసాలు లేకుంటే ఎదురా, మీసాలు లేనోడే దేశం వెళ్తాడు కాదురా. మీసాలుండి వాసాలు అయితాయా, మొగురాలు అయితాయా, దూలాలు అయితాయిరా.
అయినా కానీ
సిద్దిపేట పోయి పీప నూనె వేసుకురాపమంటే నువ్వు మీసాలు వేసుకొస్తాయా? మళ్ళా మనిషే పోను మరి.
వేసుకున్నావు.
గట్ల కాదయ్యా, ఇప్పుడు మగోనికి మీసాలే అందం, ఆడదానికి గొప్ప అందం. నీ దాడి మూతేనే నా దాడి మూతేనే.
ముతుకుమాల కుజనా
ఓ my God,
ముచ్చటాల పిల్ల ఓ పిల్ల వయ్యారి పిల్ల.
అయ్యో పొదరిలా కందరమణ పొందుగదర సుందర, పొదరిలా కందరమణ.
పచ్చ రావే
సీర సింగు రైక రంగు ఎగదెంగు.
బాడుకావు ఏంటంటే ఓ బాడుకావు, ఇప్పుడే రా, ఇప్పుడే పట్టాలెక్కుతాంది బండి.
ఓ ఎగదెంగు అంటానా
ఇంకా
పల్లికి ముచ్చాట ఆడవే పచ్చ వెళ్ళగాట రావే.
నేను ఆకుసాటు పిందేనున్నా, నన్ను వరట నాయమా, ఆకుసాటు పిందేనున్నా.
పిల్ల ఆకైనా పర్వాలేదు పిండైనా పర్వాలేదు ఓ పిల్ల వయ్యారి పిల్ల.
అయ్యా అవ్వలేని బిడ్డనున్నా, నన్ను వరట నాయమా, అవ్వలేని బిడ్డనున్నా.
ఇక మీ అవ్వ చచ్చేపాయ నువ్వు చిన్న పిల్లవా ఓ పిల్ల వయ్యారి పిల్ల.
అయ్యో అంది అందని కొమ్మను బట్టి అందుకున్న తండ్రి మేల, అంది అందని కొమ్మను బట్టి.
పిల్ల అన్ని నా తండ్రి పోసేదా
ఓ my God!
ఏమో నేనేమో అనుకున్నా కానీ మరి అటువంటి అయినా కానీ చూసినావా బకెత్తుకు బాగా భరితే అనికేసినట్టు అనికేసింద్రో అయ్యా.
ఓయ్యా, ఆమె బక్కలు బాగా భర్తీ అనికెట్ట తోకోడుతుంది.
వారి ఎద్దుకు తోకుంటది గొడ్డుకు తోకుంటది కానీ ఆడలకి ఎక్కడ తోకుంటుందా?
అవి ఎనుక కనబడి నల్లటి తోకడు ఒక సంగ అవుతుందవ్వా.
అనుభవం వస్తుంది. ఎర్రవెల్ల కాదు
ఏ బే
అటు బ్యాడ్యం అన్నట్టు బాగా అన్నట్ట.
బావా అన్నట్టు,
ఏంది అమ్మ పొల్ల వర్షకాలం ఇంకొకసారి అను.
ఏ సలే
సరే అంటే ఏమన్నట్రా బామ్మది అన్నట్ట.
బామ్మర్ది అన్నట్టు.
ఏమో పోరు చూడబోతే ముద్దుకున్నది కానీ మాటలు చెండాల మాటలు మాట్లాడుతాందిరా.
చెండాలం గిండాలం అనేది చెంప పండు తెలుస్తుంటే చెవులకు ఉచ్చ పోసుకోవాలి అనుకుంటున్నావా?
అయ్యో కిందికెళ్ళి వచ్చుకోవడానికే ఒక్కొక్కటి దవాఖాన పొడి తిరుగుతారు, ఇంకా మీదకి ఎక్కుతాదిరా.
అయ్యా లైఫ్ లైన్ పోయి పైప్ లైన్ వేసుకో. గుట్ట మీద గుప్పించిపోయామంటే వస్తుంది. సిద్దిపేట గుట్ట మీద బండల మీద నీళ్లు మిషన్ బయట వస్తలేదు, ఆ గట్ల వస్తాయి.
నువ్వు మా తమ్మునికి అనుభవం వాడు ఎంచుకున్నాడు 3 నెలల కింద.
రాజో కాంచనసేన రాజా రా రా
I am ready,
రా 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 కౌగిలి చేరా రా రా దొరా, ఈ రంగేలి ప్రాయంబు నీదేనురా.
రెడీగా ఉన్నాను నేను.
అయ్యో రా రా కౌగిలి చేరా రా రా దొరా, ఈ రంగేలి ప్రాయంబు నీదేనురా.
ఇదే పని వాడు నా పని.
ఆటాడవాడి
సయ్యాటాడవా, ఓ చెలికాడ నీకింత దిగులేలరా. ఆ పొదరిల్లు
వీళ్ళిద్దరు సొంత అన్నదమ్ములే. ఇట్లా వేసినాక కాలం కమ్మంటే అవుతుందా? ఇక తిర్రమర్రగమ్మంటే కాదా కాలం?
ఆట మీద అవన్నీ ఉంటాయా?
ఉండయి.
నేను ఎల్లగొట్టిరుగా.
ఆ పొదరిల్లు నిన్ను నన్ను రమ్మన్నది, నా ఎదలో నా లయలన్నీ జుమ్మన్నవి.
రైట్, కాలుకైపోతుంది.
నా మనసందుకో నన్ను మనువాడుకో,
ఆయన
ఓ చెలికాడ నీకింత దిగులేలరా. ఆ చిరుగాలి వీచింది మన కోసమే, ఈ చెలిసైగా చేసింది నీ కోసమే.
చల్లగా వస్తాను.
నా మనసందుకో నన్ను మనువాడుకో, ఓ చెలికాడా, ఓ మగధీరా, ఓ బాహుబలి, ఓ శ్రీమంతుడా,
నేను బాహుబలినా? శ్రీమంతుడా? అయితే చిన్న సైకిల్ కొనుక్కుంటే ఇక
ఓ కూసి.
కనుకనే కలిసి కాపురం చేయబడ్డానమ్మా. పాపాని దేవుడు రమణమ్మ కనుకనేవి పరమని కట్టిండే అమ్మా. రెండు జీవనాల మనిషి రమణమ్మ.
ఆగో పాపాన దేవుడు ఏనాడు పదమడి కట్టిండో దాసి రమణమ్మ కనుకనే అందుకొరకే అన్నరవ్వ. ఆనాటి వాళ్లకు పుణ్యాన గడియలు అన్నారు, ఈనాటి వాళ్లకు పాపాలు లేదన్నారమ్మా. అన్నములో నా పిండమాయ నా పిండ రూపమాయే, అయ్యో అన్నములో నా పిండమాయ నా పిండ రూపమాయే. అయ్యా ఒకే గడియల్లా ఒకరింత ఉంటే.